డ్రైవర్ ఉండు కదా, డ్రైవర్ తో మాట్లాడుతూ మెల్లగా స్టార్ట్ అవుదామని చెప్పేసి మెల్లగా స్టార్ట్ అయినా. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాజు, ఆ రాజుకు ఏడుగురు. That is not correct perception of a trainer. నేను చెప్పేది వినాలి కదా, మీరేం ఫిక్స్ అయ్యారు ఏడుగురు కొడుకుని? చెప్పినాను ఏడుగురు కొడుకుని. అనగనగా ఒక రాజు, ఆ రాజు నేను నైట్ ప్రయాణించినప్పుడు నాతో పాటు ప్రయాణం చేసే డ్రైవర్ అండి, క్యాబ్ డ్రైవర్, రైట్? సో ఈ ట్రైనర్ కావాల్సిన ముఖ్య లక్షణం ఏంటంటే ఫస్ట్ చెప్పేది వినాలి. మనం ఆడియన్స్ దగ్గర ఉన్నప్పుడు కూడా, మనం చెప్పేటప్పుడు కూడా వాళ్ళు అనుకున్న విధంగా కాకుండా మన స్టోరీ ఇంకోలా పోతుండాలి. ఎందుకంటే అనుకుంది అనుకుండకపోతే ఎవరు మనకేం చేస్తారా, నేను విన్నదే కదా, నేను చూసిందే కదా, ఇంతే కదా అంటారు. అట్లా కాదు, ఎట్లా పోవాలి, అనుకున్న రూట్ లో కాకుండా పక్క రూట్ లో పోయి మళ్ళీ యథావిధిగా అదే స్థానంలో పోతుండాలి. అందుకనే మన పర్సెప్షన్ డిఫరెంట్ గా ఉండాలి. అనగనగా ఒక రాజు, ఆ రాజు ఒక క్యాబ్ డ్రైవర్, ఆయనకు రీసెంట్ గా పెళ్ళైందంట. అంటే మామూలు ముచ్చటెట్టుకుంటూ పోతే నాకు 1 అవర్ పట్టింది జర్నీ. 1 అవర్ లో రాజు చెప్పిన స్టోరీ మీకు చెప్తున్నా, ఇది నా సొంత స్టోరీ కాదు, నా సొంత విషయం కాదు. అయితే రాజుకు ఈ మధ్య పెళ్ళైందంట. పెళ్ళైనాక ఒక 1 వీక్ పాటు వాళ్ళు ఈ లోకంలో ఉండరు, అయిపోయింది. 1 వీక్ తర్వాత ఈ అమ్మాయిని మళ్ళీ అత్తగారి కాడిగా డ్రాప్ చేయడానికి పోయిందంట. అత్తగారిని డ్రాప్ చేయడానికి రాజు అంటే ఆయన వ్యక్తిత్వం చాలా నచ్చింది. ఎందుకంటే నేను నైట్ పోయినప్పుడు కూడా జనరల్ క్యాబ్ డ్రైవర్లు ఏం చేస్తారు, వచ్చి ఆపుతారు, మనమే డోర్ తీసుకొని ఎక్కాలి. కానీ రాజు వచ్చిన రాజు ఏం చేసిందంటే, నేను పోగానే డోర్ ఓపెన్ చేసింది నాకు. నేను భలే హ్యాపీ ఫీల్ అయినా, ఎందుకంటే ఏ డ్రైవర్ నాడు వచ్చి డోర్ ఓపెన్ చేయడు. సరే అని చెప్పి ఎక్కి కూర్చున్నాను. అయినా కూడా ఏం చేసిందంటే వాళ్ళ భార్యని అత్తగారి దగ్గర దింపనికి పోయినప్పుడు డోర్ ఓపెన్ చేసిందంట. అమ్మాయి ఎక్కింది, ఎంచక్క కబుర్లు ఆడుకుంటూ కబుర్లు ఆడుకుంటూ అత్తగారింటికి రీచ్ అయ్యారు. అత్తగారింటికి రీచ్ అయిన తర్వాత మళ్ళీ కూడా ఆమె దిగబోతుంటే నువ్వు ఆగు అని చెప్పేసి కారు దిగి వచ్చి మళ్ళీ డోర్ ఓపెన్ చేసిండు. అమ్మాయి బాగా దిగింది. దిగగానే ముందు నడుచుకుంటూ పోతుంటే ఒక మాట అడిగిందంట, రేటింగ్ మర్చిపోకండి మేడం అని. రేటింగ్ మర్చిపోకండి మేడం అని చెప్పాడంట. రైట్? ఏంటది? అలవాట్లో పొరపాటు.